తన భాగవత రచన సకల శుభ పరంపరలతో సాగాలని మహాభక్త శిఖామణి అయినటువంటి పోతన సర్వజ్ఞుడైన శ్రీ శంకరుని వైభవాన్ని సంభావిస్తూ ఇలా ప్రార్థిస్తున్నాడు.
వాలిన భక్తి మ్రొక్కెద అవారితతాండవకేళికిన్ దయా శాలికి శూలికిన్ శిఖరిజాముఖపద్మమయూఖమాలికిన్ బాలశశాంకమౌళికి కపాలికి మన్మథగర్వపర్వతోన్మూలికి నారదాదిమునిముఖ్యమనస్సరసీరుహాళికిన్ ఆ ఆ.
నేను అతిశయించిన భక్తితో పరమశివునికి మ్రొక్కుతాను. ఆ శివుడు ఎవరికీ నిలువరించడానికి సాధ్యం కాని తాండవ నృత్యం ఆటగా కలవాడు, సర్వ ప్రాణులయందు దయతో అలరారేవాడు, శూలం కలవాడు, పర్వతరాజతనయమోము అనే తామర పువ్వునకు కిరణాల మాలలు గల భాస్కరుడు అయినవాడు, చిన్ని చందమామను తలపై పువ్వుగా దాల్చినవాడు, బ్రహ్మ తలను గోటితో గిల్లి ఆ పుర్రెను విలాసంగా చేతిలో ధరించి తిరుగాడుతూ ఉండేవాడు. మన్మధుని గర్వం ఒక పెద్ద పర్వతం వంటిది. దానికి అందరూ అణిగిమణిగి ఉండడం తప్ప మరొక దారి లేదు. అటువంటి గర్వ పర్వతాన్ని అవలీలగా పెళ్లగించి పారవేసినవాడు. నారదుడు మొదలైన జ్ఞాన సంపన్నుల హృదయ పద్మాలలో మనోజ్ఞమైన నాదం చేస్తూ తిరుగాడే తుమ్మెద వంటివాడు.